మనకి తంత్ర జ్యోతిష ప్రకారము, వామాచార పద్ధతి ప్రకారము, కౌలాచార ప్రకారము శంభాలా నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా, ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష మహాపండితులు, మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం కృష్ణనామ స్మరణతో మనం పూజ చేస్తాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది, దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మంత్రజపం అందరూ చేసేస్తారు. తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి, ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి. మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి. మరి పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి. ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని, ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు. తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం, ఎనర్జీని మార్పు చేస్తాం. వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి. అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం వచ్చి శపించబోతాడు. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో వశిష్ఠ, నీకు తెలీదా రా నేను దక్షిణమా దక్షిణాచారంలో చేస్తే నేను రానని, తారాదేవిని రా నేను, స్టూపిడ్, దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా? తార అంటే ఎక్స్ట్రీమ్, జ్ఞానానికి మారుపేరు ఆ తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించేది. చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె శాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి. ఆమంతా కూడా ఆమె చేతులు కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి.
రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు. అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు. పులస్త్య బ్రహ్మ మనవడే ఆయన, కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. వాడు ఒక మొండివాడు, అందువలన గుండె పగలలేదు వాడిది. మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా? ఉంటే తారాదేవిని చేసేయండి, దర్శనం అవుతుంది. వామాచార పద్ధతుల్లో చేసేయండి, ఏం పర్వాలేదు. వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహానుభావులు అలాగే మేకలను కోళ్ళను కోయడం, లేకపోతే మందు బాటిల్ పెట్టడం, ఇలా మైథునం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చేయనవసరం లేదు. మరి ఏమిట్రా అంటే అద్దెకే గురువు కావాలి. కాపాలిక సాధన చేయండి శివుడికి. శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు, త్రిశూలాన్ని ధరిస్తారు. కౌశికి డ్యాన్స్ అంటే ఏంటనో తెలియదు వీళ్ళకి. కౌశికి డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు. అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు. తర్వాత కౌశికి డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు. సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది, ఊరేగింపు. అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు. ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు. Is a railway officer. కాపాలికలు అంటే ఏదో మెడలో రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని ఇవన్నీ అవసరం లేదు. అయితే అఘోరీలంతా కూడా కేదారామ ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ, కాశీలో. వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు. విమలానంద స్వామి అఘోరీలని చెప్పుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన. శవ సాధన చేసిన ఒకే ఒక్క మొనగాడు విమలానంద స్వామి. అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో, అన్ని నేను చెప్పేవన్నీ అథెంటిక్ అయితేనే చెప్తాను. simha rashi, ఈ simha rashi వాళ్ళందరికీ కూడా గ్రహణం మనకి చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత దూసుకెళ్ళిపోతున్నారు మీరంతా కూడా. simha rashi వాళ్ళు మేమేమనం, కారణం ఏంటంటే చక్కగా మీరు దాన ధర్మాలు కొంతలో అందరూ ఉండరు, కొంతమంది పాపం దాన గుణం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, అనాథలకి ఈ యొక్క సాధువులకి ఇచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు. They are good enough. So ఈ సాధన వాళ్ళు భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు, ఆస్తుల తగాదాలు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా చాలా సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని సాధనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళంతా కూడా ఇవన్నీ డబ్బులు ఖర్చు పెట్టి చేసేది కాదు. ఒక్కొక్కడు నాకు కాల్ చేస్తాడు, జ్యోతిష్యం చెప్పండి గురువుగారు, ఫీజు ఎంత అండి అని. అరే బాబు, ఫీజు కోసం చేస్తున్నామా మేము? ఫీజు కోసం చేస్తే ఇంత కఠినంగా ఎందుకు మీరు అందరితో మాట్లాడాలి? డబ్బుల కోసం అయితే స్వీట్ స్వీట్గా మాట్లాడి ఆవు పాలు పిండినట్టు మీ దగ్గర డబ్బులు లాగేయచ్చు. Never we do that. మీ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి టీచర్ అనేటటువంటి వాడు బెల్ట్ తీసి ఉతికితేనే కరెక్ట్గా సెట్ అయ్యేది. కాబట్టి బలులు బలులు అంటే మీరు మేకల్ని కోళ్ళని కోసేస్తే మిమ్మల్ని మెచ్చుకుంటామా మేము? No, we never do it. So ఈ యొక్క క సింహరాశి వాళ్ళందరికీ కూడా చక్కగా మనము సూర్యోపాసన చేసుకోవాలి. అమ్మవారి ఉపాసన మనకి భువనేశ్వరి అమ్మవారి యొక్క సాధన చేసుకోవాలా, దాని మంత్రాలు నేర్చుకోవాలా, అనుష్ఠానం చేసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా వివిధమైనటువంటి లెక్కలు ఉంటాయి. అలాగే ఎవడు పడితే ఆడు దశమహావిద్యలు చేసేస్తున్నా అంటే నమ్మేస్తారా మీరు? గుళ్ళు కట్టేస్తే నమ్మేస్తారా? పెట్టుడు గుళ్ళురా ఇవన్నీ. స్వయంభూలు ఎక్కడుంటాయి? గుళ్ళు గుళ్ళ దేవత అంటే గుళ్ళో ఉంటుందా? ఒకడేమో రాజా ఒక్కుంటోడు రాజశ్యామల గుడి కట్టానంటాడు ఒకడు, ఒకడేమో ప్రత్యంగిర గుడి, వారాహి గుడి, అందులో మందు పోస్తారు, హోమాలు అంటారు. వీసాట రానటువంటిది ఇక్కడ హోమం చేయించేసుకుంటే వీసా వచ్చిందంట. ఇమిగ్రేషన్ ఈ ప్రాసెస్లు అన్నీ లేవు. ఈ వెళ్ళే బుద్ధి లేని జనాలకి ఎమ్మెల్యే గాళ్ళు ఉన్నారు కొంతమంది ఎమ్మెల్యే వాళ్ళు, మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, తర్వాత ఈ యొక్క బాటిల్ పెట్టాలా అన్న వాళ్ళని ఇద్దరు పిల్లలు, ఆడు ఆల్రెడీ ఒక లవర్తో అయిపోయింది, భార్య కేసులు పెట్టింది. ఇలాంటి వాళ్ళు కూడా మరి ఇలాంటి సాధనలు చేస్తుంటే ఎట్లా? ఆల్రెడీ డిఫేమ్ అయిపోయారు, ఈడు డిఫేమ్ అయిపోయాడు, చెప్పినోడు డిఫేమ్ అయిపోయాడు, మళ్ళీ కలుసుకుని ఇవన్నీ ఏవో సాధనలు చేయాలని ప్లాన్లు చేసుకుంటే ఎమ్మెల్యే అయితే ఏంటి, ఎంపీ అయితే ఏంటి? So this will not work out. Goddess ఏం చేస్తుంటే she will throw you out. సకల పరమేశ్వరి చదువున్నవాడి దగ్గరికి రావాలా? చదువు శాస్త్రం అనేటటువంటిది, మంత్రశాస్త్రం అనేది గురు శిష్యుల పరంపర అంటే ఏంటి? నేను వెళ్ళి నా గురువుగారు నేను నాకు మంత్రాలు నేర్పించండి, నాకు ఇచ్చేసేయండి అని అడిగితే తోసేస్తాడు, ఇసిరేస్తాడు. అసలు మామూలు వాళ్ళు చేసింది ఎలా ఫలిస్తుందని మీరు అనుకుంటారు అసలు? సో కరెక్ట్ సాధన చేయండి. సింహరాశి వాళ్ళు ఏ సాధన చేయాలో నేను చెప్తాను. శుభమస్తు.